చాలా చాలా ముఖ్యమైన రోజు, కార్మికులకు ఒక పండుగ. నూట ముప్పై ఐదు సంవత్సరాలు క్రితం కార్మికులందరూ, ప్రపంచంలోని కార్మికులందరూ కదలి రండి, ఎనిమిది గంటలు పనిదినాలు కావాలని ఆ రోజు పోరాటం చేసింది. ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకువెళ్ళింది కార్ల్ మార్క్స్ వారి. అటువంటి దాంతో ఈరోజు ప్రతి ప్రభుత్వం కూడాను ప్రత్యేకించి ఎనిమిది గంటల పనిదినాలతో ఈరోజు ఇచ్చి ఒక సమయం వారు ఖచ్చితంగా నిర్ణయించి ఒక విజయోత్సవ సభ చేసుకున్న రోజు ఈరోజు మేడే. అటువంటి దానికి ఈరోజు మీ అందరి మధ్యలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి అందరికి కూడా ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేరు పేరున అందరికి కూడా మా పత్రికా మీడియా సోదరులందరికీ కూడాను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి, గతంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు అన్ని విధాలుగా కూడా చూశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి వారి పాలన కూడా ఐదు సంవత్సరాలు బట్టి చూస్తున్నారు. ఏదైనా అవుట్సోర్సింగ్లో చేశారంటే అప్పుడున్న సమయంలో ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఇచ్చే పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాదయాత్రలో మీ తాలూకా కష్టాలన్నింటినీ కూడా చూసి వారు కూడా ప్రత్యేకించి వాటిని పదివేలు, పన్నెండు వేల వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు మరి ప్రత్యేకించి రీసెంట్ మేనిఫెస్టోలో కూడా ఏదైతే ఈరోజు అవుట్సోర్సింగ్ అక్క చెల్లెములు, అన్నదమ్ములు ఈవేళ పనిచేస్తున్నారో, కష్టపడుతున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల రూపాయల కింద వారు ప్రకటన చేసి దాన్ని కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఏదైతే మరి కొంతమంది కాంట్రాక్ట్ బేస్లో ఉన్నవారు, పూర్వం ఉండేవాళ్ళు కొంతమందికి పర్మనెంట్ చేసే కొన్ని డిపార్ట్మెంట్లు, అంతేకాకుండా మా పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మా పిల్లలకి నవరత్నాలు వర్తింపజేయట్లేదు. దానివల్ల మధ్యతరగతి కుటుంబంలాగా మేము మధ్యలో ఉండిపోయి పిల్లల చదువులకు కానీ, లేకపోతే పెన్షన్లకు కానీ, లేకపోతే రేషన్ కార్డుల గురించి కానీ, ఇల్లు పట్టాల గురించి కానీ, ఇళ్ళ గురించి కానీ, ఇలాంటి వాటి గురించి కూడా ప్రత్యేకంగా ఏదైతే మరి వాటికి సమస్య వచ్చిందనే దాన్ని కూడా మరి వారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్పందించారు. ఖచ్చితంగా ఏవైతే ఎవరి పిల్లలు ఇవాళ చదువు ఆగడానికి లేదు, ప్రభుత్వమే ఈరోజు వారికి తప్పనిసరిగా అన్ని విధాలుగా అవకాశం కల్పించడానికి, అంతేకాకుండా ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని కూడా ప్రతి ఒక్కరికి వర్తింపజేసి ఇవాళ హెల్త్ కార్డులు ఇచ్చి దాని ద్వారా చేయటం కానీ, ఇవన్నీ కూడాను నవరత్నాలు ఏ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా వర్తింపజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అమ్మో నాకు ఇది దాటింది కాబట్టి నా పరిధికి నాకు ఇవ్వలేదు అనే మాట రాకుండా, ఉంది కాబట్టి నా తల్లికి పెన్షన్ రావట్లేదు, ఉంది కాబట్టి నా తమ్ముడికి ఇల్లు రావట్లేదు, ఇలాగని ఆ మాట ఇప్పుడు అక్కర్లేదు, మీరు భయపడడం అక్కర్లేదు. ఖచ్చితంగా మేమందరికి కూడా దృష్టిలో పెట్టుకొని మీ సంక్షేమే రాష్ట్ర సంక్షేమంలో ఒక భాగంగా తీసుకొని ఈరోజు తప్ప.